హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ పచ్చటి వాతావరణంలోని చక్కగా మనం ఈ మొక్కలన్నీ చక్కగా పెంచుకుంటూ హ్యాపీగా ఆనందంగా మంచి ఆహారాన్ని, సేంద్రియ ఆహారాన్ని తీసుకుంటూ ఆనందంగా ఉండాలనేది నా కోరిక. అయితే ఈ వీడియో మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూడని వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోలోని మన గార్డెనింగ్ గురించి చాలా విషయాలు ఉంటాయి మనకి. అంటే నేను నా గార్డెనింగ్ నేను ఎలా చేసుకుంటున్నాను, నేను ఏం మొక్కలు పెంచుకుంటున్నాను అనేది ఎప్పటికప్పుడు డైలీ అప్లోడ్స్ ఉంటాయి అన్నమాట. ఇందుకు ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మనకి ఇదంతా చూసారా ఎంత బాగుంది కదా, చక్కగా పసుపు పసుపు పండగలాగా ఉంది. నాకైతే మాత్రం ఇంత పెద్ద పెద్ద చినుకులు పడి చూడండి ఎంత బాగుందో ఇది. అబ్బా, రాత్రికి వచ్చి చినుకులు పడ్డాయి. ఎంత అందంగా ఈ ఆకుల మీద ముత్యాల్లాగా ఈ వాన చినుకులు, ఆకాశగంగ వాన చినుకులు, ఈ పచ్చదనము, ఉదయాన్నే వచ్చేసరికి పక్షులు ఎంత ఆహ్లాదంగా ఉంటదంటే. ఈ రోజు వీడియో ఏంటంటే పసుపు గురించి అనమాట. ఏదో స్మెల్ వస్తుందండి, ఏంటి ఆ స్మెల్ చూద్దామని వచ్చాను. ఇదిగోండి సౌగంధిక. అబ్బా ఏంటండి బాబాయ్, మల్లెలు విరజాజులు ఏమి సరిపోవా దీని దగ్గర? అసలు మన ముక్కుతో వాసన కూడా చూడక్కర్లేదండి, ఎంత బాగా వస్తున్నాయంటే డైలీ మాకు పువ్వులు ఇలా విచ్చుకుంటున్నాయి అనమాట. దీని గురించి అయితే ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను సౌగంధిక మొక్క గురించి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ఇది నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూడండి. ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందంటే ఒక విచిత్రంగా వచ్చింది అనమాట నా దగ్గరికి. ఆ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు ఉంటది కదా, ఆ అలాగొచ్చింది అనమాట నాకు. కానీ వచ్చింది అపరూపమైన మొక్కే. దీని గురించి అయితే ప్రీ ప్రీవియస్ వీడియోలు చూ చూసిన వాళ్ళకైతే మరి ఇంకా అక్కర్లేదు. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సౌగంధిక మొక్క గురించి మీరు తెలుసుకోవాలి. నా దగ్గరికి ఇది ఎలా వచ్చిందో ఒక విచిత్రంగా వచ్చింది అనమాట. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే పసుపు గురించి అండి. పసుపు పంట చూసారు కదా ఎంత బాగుందో చూడండి ఒకసారి. అబ్బా అసలు నాకు పసుపు అయితే మేము ప్రతి సంవత్సరం కూడా ఆ నేను చక్కగా పండించుకోవడమే తప్ప బయట అస్సలు కొనే పరిస్థితి లేదు. మీరు నా పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే హార్వెస్ట్లు, అది పౌడర్ చేసుకోవడం, ఉడికించడం ప్రతిదీ కూడా వీడియోలో ఉంటుంది. అయితే ఇంత ఇంత అందంగా ఎంత చక్కగా మనకి కనువిందు గార్డెను అసలు అందంగా మెరిసిపోవాలంటే పసుపు ఎంత మనకి ట్రెడిషనల్ గా ఎంత ఇది ఇస్తుందో ఆ ఒక పాజిటివ్ ఎనర్జీని, అలాగే మొక్కలు కూడా, పసుపు మొక్కలు కూడానండి మన గార్డెన్కి అంతే అందాన్ని తెచ్చి పెడతాయి. అందమే కాకుండా ఆరోగ్యం. వీటి ఆకుల గురించి కూడా ఒక వీడియో చేసుకుని ఆకులు కూడా కషాయం చేసుకొని తాగితే గ్రీన్ టీ లాగా తాగితే మంచిదండి. మనం ఏవో బ్రాండ్స్ కొనుక్కుంటున్నాము, గ్రీన్ టీ అనేసి మనం ఏవో బ్రాండ్స్ కొనుక్కుంటున్నాం. లేదని మన గార్డెన్ లో ఉన్న తులసి, తమలపాకు, ఇలా పసుపు ఆకులు, లెమన్ గ్రాస్, ఆల్ స్పైసెస్ ఇవన్నీ కూడా చక్కగా మన గ్రీన్ టీ లాగా రోజుకో వెరైటీ చేసుకోవచ్చు. లేకపోతే అన్ని కలిపి కొద్ది కొద్దిగా వేసైనా చేసుకోవచ్చు. గ్రీన్ టీ ఇదండి అసలు గ్రీన్ టీ అంటే అవి కాదు, అవి కొంచెం అన్ని యాడ్ చేస్తారు ప్రిజర్వేటివ్స్ అవి కూడా. ఇది న్యాచురల్ గా మనం అలా తెంపి సేంద్రియంగా పండించి మనం చేసుకుంటాము అని అనేసి దీని మీద పసుపు ఆకుల గురించి ఒక వీడియో చేశాను, పసుపు నాటుకున్నప్పుడు ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు పసుపు ఈ స్టేజ్కి వచ్చేసింది.
ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కూడా మనం కాపాడుకొని మంచి ఈల్డ్ తీసుకోవాలి అంటే మంచిగా కాపాడుకోవాలి. అంటే ఎలా కాపాడుకోవాలి? చక్కగా బాగుంది కదా, ఇంకేంటి కాపాడుకునేది అంటున్నా అనుకుంటారా? ఇదిగోండి ఇలా పసుపు ఇలా పండిపోతూ ఉంటది అనమాట. అక్కడక్కడ ఇలాగా పండాకులు కూడా వస్తూ ఉంటాయి. ఈ ఆకులకు చాలా మందికి డౌట్, ఇవి ఉంచాలా తీసేయాలా ఏంటని అనేసి. నేనైతే మాత్రం తీసేయాలనే చెప్తానండి. పసుపు అనగానే మనకి పండేది ఈ ఆకులు కాదు, కింద మట్టిలో దుంపలు, ఆ దుంపలే మనకి పసుపు అన్నమాట. అది ఆ పసుపు ఆరోగ్యంగా హెల్దీగా ఉండాలి సాయిల్లోనంటే ఈ స్టేజ్ ఇప్పుడు మన అందరికి పువ్వులు స్టార్ట్ అయిపోయినాయి. పసుపు పువ్వులు లోపల మొక్కలు ఉన్నాయి చూపిస్తానండి. పసుపు పువ్వు కూడా స్టార్ట్ అయిపోయింది. పువ్వు స్టార్ట్ అయింది అంటే అర్థం ఏంటంటే, పువ్వు స్టార్ట్ అయిందంటే అర్థం ఏంటంటే మనకి పసుపు దుంప లోపల రెడీ అవుతుంది అని అర్థం అనమాట. ఆ దుంప రెడీ అవుతున్నప్పుడు ఆ దుంప ఆరోగ్యంగా ఎదగాలి. అది ఆరోగ్యంగా ఎదగాలంటే పాపం దానికి ఎండ వాన గాలి ఏం తగలదు, భూమిలో ఉంటుంది. దానికి మనం ఇప్పుడు సురక్షితంగా కాపాడుకోవాలంటే మాత్రం చక్కగా ఇప్పుడు దీనికి ఒక మనం కొన్ని కాపాడుకోవాలి. ఏ విధంగా ఏంటి అనేసి అంటే ఎలా కాపాడుకోవాలండి, బాగానే ఉంది కదంటే కాదండి, సాయిల్కి ముందు గాలి తగలాలి. సాయిల్కి ఇంత పెద్దది మొత్తం వ్యాపించేసింది. ఈ పైన కాయలు పళ్ళు కాసే చెట్టు అయితే ఓకే, వేరు లోపల ఉంటుంది. కానీ అది అలా కాదండి, పసుపు లోపల ఉంటది కదా పసుపు. ఇదిగోండి పసుపు ఇక్కడ సాయిల్ లో కదా ఉంటుంది. అసలు సాయిల్కి ఏమైనా ఎండ తగులుతుందా అండి? అస్సలు తగలడం లేదు, అసలు తగలడం లేదు. చూసారా, ఇదంతా కూడాను హెల్దీగానే ఉంది. ఇక్కడ ఎందుకు హెల్దీగా ఉంది? ఇప్పుడు ఈ టైంలో ఏం చెయ్యాలి మనం? పసుపుకి అసలు ఏమేమి ఇవ్వాలి అంటారా? పసుపుకి అయితే మాత్రం లిక్విడ్స్ కన్నా ఘన పదార్థాలు ఎక్కువ ఇవ్వాలండి. అంటే లిక్విడ్స్ అంటే జీవామృతం ఎక్కువగా ఇవ్వాలి. ఈ టైంలో జీవామృతం ఇవ్వాలి. జీవామృతం కానీ, ద్రవ జీవామృతం కానీ, ఘన జీవామృతం కానీ, తర్వాత మన ఆవుగా ఎరువు కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ ఇవ్వచ్చు. అలాగే మనం ఫ్రూట్ జ్యూసెస్ అవి ఇవి చేసుకుంటాం కదా, ఎక్కువగా ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే దానికి ద్రవ పదార్థాల కన్నా ఘన పదార్థాలు ఎక్కువ ఇస్తేనే మంచిది, భూమిలో ఉండేది సురక్షితంగా ఉంటుంది అనమాట. మనకి పైకి తీగ జాతులకి మనకి పైకి పళ్ళు కాయలు వచ్చేదానికైతే అది ఫ్రూట్ జ్యూస్లు ఇవి అవి అన్ని వేస్తుంటాం కదా, వేస్ట్ మెటీరియల్ అంతా కూడా మనం ఫర్మెంటేషన్ చేసి వేస్తాం. జ్యూస్లను మనం మనం తాగే డైరెక్ట్ గా చేసేయడం కాదు కదండి, అటు ఫర్మెంటేషన్ చేసి బెల్లంలో ఊరు పెట్టి పదిహేను రోజుల తర్వాత వేస్తాం, అలా అయితే అన్ని చేస్తుంటాం మనం. అయితే ఇప్పుడు పసుపుగా ఏం అక్కర్లేదండి, చక్కగా జీవామృతం ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు కంపల్సరీ జీవామృతం ఇవ్వాలి. ద్రవ అది ద్రవ జీవామృతం ఇవ్వచ్చు, ఘన జీవామృతం అయినా ఇవ్వచ్చు. అంతకన్నా ముందు మనం ఏం చేయాలంటే పసుపుని అంతటి కూడా ముందు ఈ కింద ఆకులన్నీ కొంచెం కట్ చేసేయాలండి. ఇలా పండినవి, ఇలా పండిపోయినవి, ఇలా పండిన ఆకులు తీసి వచ్చండి. కిందవి ఇలాగ ఎక్స్ట్రా ఇలాగ చూసారు, ఇలాగ ఎక్స్ట్రా ఉన్నాయి ఇవన్నీను. ఈ ఎక్స్ట్రా ఉన్న ఆకులు ఇవన్నీ కూడా కొంచెం తీసేయవచ్చు, పర్వాలేదు. తీస్తే కొంచెం సాయిల్ గాలి ఆడుతుందండి. పొలంలో అంటే కొంచెం దూర దూరంగా వేసుకుంటాం కాబట్టి పర్వాలేదులే, కానీ ఇక్కడ మాత్రం చక్కగా ఇలాగ ఇవన్నీ కూడా తీసేసి హెల్దీగా ఉంచాలండి. ఇక్కడ చూసారు బచ్చలు కూడా పుట్టేసింది, ఇలాంటివి కూడా ఉంచకూడదు, తీసేయాలి. తీసేసి ఇదిగోండి కింద ఆకులన్నీ కూడా ఈ విధంగా నేను తీసి దీనికి ఇక్కడ కొంచెం గాలి తగిలేలాగా చేస్తే ఏర్పాటు అనమాట ఇది. అంతేనండి, ఇంకేం కాదు. కొంచెం ఇలా పండాకులు ఎండాకులు తీసేస్తూ ఇదిగోండి ఇక్కడ పండిపోయిందా, ఈ ఆకులన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. ఇలాంటి పండు ఆకులు మాత్రమే ఇవి తీసేయాలండి. కానీ పసుపుకైతే నేనైతే నేను ఇప్పుడు ఆరు సంవత్సరం ఆరో సంవత్సరం కదా మేము గార్డెన్ పెట్టి స్టార్టింగ్ నుంచి కూడా నేను పసుపు పండిస్తున్నాను. కానీ ఎప్పుడూ కూడా తెగులు అనేది నేనైతే చూడలేదండి. సంరక్షణ చేసుకుంటూ వెళ్ళిపోతే తెగుళ్ళు అనేవి రావు. అలాగే మనకి హార్వెస్ట్ టైంకి వచ్చేసరికి మంచి హార్వెస్ట్ తీసుకోవాలంటే ఇప్పుడు నుంచి కేరింగ్ తీసుకుంటేనే అప్పుడు మంచి హార్వెస్ట్ అయితే మనం తీసుకోగలం అనమాట. ఇప్పుడు నుంచి కేరింగ్ అంటే చెప్పాను కదా, ఇలాగ మనం సంరక్షణ అనేది చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీని పండాకులు ఉన్నాయి తీసామండి. చూసారా ఒక దగ్గర అంత ఆకు, ఇదంతా కూడా దుంప నుంచి ఎనర్జీ దీనికి వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనమాట. అయితే ఇంకా ఇంక ఇప్పుడు ఇది ఉందండి, ఇప్పుడు అంతా బాగుంది. అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు మనం టిఫిన్ చేసి వచ్చి అన్నట్టుగా రెండు ఆకులు కలిపి పెట్టుకుంటూ భోజనం చేసి వచ్చి అరిటాకులాగా ఇంత ఇంత పెద్దది ఉంది కదా. ఉన్నప్పుడు కూడా కిందన కొంచెం తగ్గించాలండి మనం, కొంచెం గాలి తగలాలి కదా. ఇలా పండు ఆకులన్నీ కూడా ఇలా కొంచెం మనకి సిమ్టమ్ ఇస్తుంటే ఇంక ఈ ఆకు సర్వీస్ అయిపోయింది అని, అలా సర్వీస్ అయిపోయినాయి అన్ని కూడా ఇలా మనం తీసేస్తూ మొదటిన గడ్డి అది ఏమీ లేకుండా, వేరే మొక్కలు ఏవి లేకుండా, వేరే మొక్క ఏదైనా కూడా దీనికి ఇబ్బంది, వేరే మొక్కలు కూడా ఏవి ఉండకూడదు. ఓన్లీ పసుపు అంటే పసుపు ఉండ, మనం కుండీలో రెండు మూడు రకాలు కలిపి పండిస్తాం కదా కూరగాయలు అవన్నీ కూడాను. అలా కాకుండా చక్కగా ఓన్లీ పసుపు అంటే పసుపే ఉంచండి. ఇలా పండినాకులు ఎండినాకులు కొంచెం కట్ చేయండి. ఇప్పుడు పైన పచ్చగా ఉంది కదా, దీనికైతే మరి ఇంకా అక్కర్లేదు. ఇలాగ ఉన్నా కూడా ఇంకా గాలి తగలలేదు చూసారు. ఇంకా పెద్ద పెద్ద ఆకులు మావి, పెద్ద ఆకులు వేసి హెల్దీగా పెరగడం వల్ల, సాయిల్ మిక్స్ కరెక్ట్ గా ఉండడం వల్ల ఇంత పెద్దగా వచ్చింది కదా. అందుకు మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం దగ్గరగా కట్టడం కూడా మంచిదే. ఇంకా మిగతా టబ్బులు ఎలాగున్నాయో చూద్దాం పదండి. అయితే ఈ లైన్ లో కూడా కొన్ని పసుపు మొక్కలు ఉన్నాయండి. ఇది ఇంకా చిన్న ఆకులు, ఇంకా పెరగాల్సి ఉంది. దీన్ని నేను డిస్టర్బ్ చేయను. ఈ రోజు ఏంటి తాడు పట్టుకొని బయలుదేరారు అనుకుంటున్నారు, తాడుతో కడితే కొంచెం సాయిల్కి ఎండ తగులుతుందండి. ఎలా కట్టాలి అని అనేసి అంటే ఇదిగోండి కింద ఆకులు కొంచెం ఈ విధంగా తగ్గించేసి కొంచెం ఇలాగ పైకి పెరిగినవన్నీ కూడా ఇలా కొంచెం మరీ ఎక్కువ టైట్ గా బిగించకూడదండి ఎప్పుడు కూడాను. మనం ఈ పైన ఆకులు కొంచెం ఇలాగ మనం కడితే దగ్గరికి మరీ పక్క ఆకు మీద కూడా పడిపోవడము, పక్క టబ్బులు కూడా ఎండ తగలకపోవడము, కొంచెం ఆ మరీ కింద సాయిల్ కి అంటే మట్టికి కూడా కింద దుంప రెడీ అవుతుంది అనుకున్నాం కదా, ఆ రెడీ అవుతున్న దుంపకేమో కొంచెం ఎండ తగలకపోతే ఏమైనా కుళ్ళు ఏమైనా వస్తుందేమో అని, అంటే దుంప కుళ్ళు తెగులు ఏమైనా వస్తుందేమో అని ఈ విధంగా అయితే మాత్రం కట్టాను అనమాట. ఈ కింద ఎక్స్ట్రా ఉన్న ఆకులన్నీ కూడా ముదిరిపోయిన ఆకులు, ఇలా ముదిరిపోయి పండిపోయిన ఆకులన్నీ కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాయిల్కి అయితే మంచిగా ఎండ అయితే తగులుతుందండి. పొలాల్లోనంటే ఇవన్నీ చేయరు కానీ మన చిన్న గార్డెన్ కాబట్టి చక్కగా ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి, తప్పదు. ఇది చూసారా తెలగ ఈ చందమామ తోటకూర నేను అప్పుడు తీసుకొచ్చి పసుపు దుంపలు పెట్టినప్పుడు ఈ విత్తనాలు వేసేసాను నేను, వేసి హార్వెస్ట్ కూడా చేసేసాను. ఇది ఒకటి మాత్రం విత్తనాల కోసం ఉంచాను, తీసేస్తాను రెండు రోజులు. ఇదిగో నీకు బ్రౌన్ కలర్కి వచ్చేసాయి విత్తనాలు, తీసేస్తాను. ఇది ఒకటి అలాగే ఏది ఉంచకూడదు అన్నాను కదండి పసుపులు, ఇది ఒకటి మాత్రం తప్పనిసరిగా ఉంచాల్సి వచ్చింది. ఇంక రెండు రోజులు దాన్ని కూడా తీసేస్తాను. ఓన్లీ పసుపు మాత్రమే ఇక్కడ ఉంటది అనమాట. ఓకే అండి, కొంచెం ఈ విధంగా మనం కట్టేసుకోవాలి. కట్టేసుకుంటే మంచిగా బాగుంటది. ఫ్రెండ్స్ ఇది చూసారా, ఒక చిన్న వాటర్ can tub, అది పాడైపోయినవి మనం వాటర్ పట్టుకోవడానికి ఇదిగోండి ట్యాప్ కూడా ఉంది, వాటర్ అనమాట. ఇది ఇది కట్ చేసేసి దీనిలోని చిన్న డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు నాటాను. అప్పుడు ఎక్కడ తీసుకొని బతికిన తర్వాత మార్చేదాన్ని మార్చేసినప్పటికి పసుపు దుంప ఏదో ఉండిపోయింది లాస్ట్ ఇయర్. ఉండిపోయి ఇంత పసుపు, ఆ మట్టి వంపేసరికి ఇంత పసుపు వచ్చిందండి. ఆ వచ్చిన పసుపుని మళ్ళీ ఇప్పుడు ఈ పచ్చి పసుపు ఇంకొంచెం సరేలే దీనిలోనే మళ్ళీ పెట్టేద్దాం, మళ్ళీ సాయిల్ మిక్స్ చేసి పెట్టేశాను. ఎంత బాగా వచ్చింది చూడండి. దానిలో పసుపు దానికే తీసి పెట్టాను అనమాట. ఏ పెట్టేశాను, పెట్టేసరికి ఎంత బాగా వచ్చింది చూడండి. <laughs> చాలా బాగుంది కదా. చిన్న టబ్బు ఎంత ఫుల్గా ఎంత గ్రీనరీతో ఉండడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. చిన్న దాంట్లో కూడా ఎంత చక్కగా పసుపు చాలా బాగా వస్తుందండి. తప్పనిసరిగా అందరూ అయితే మాత్రం పసుపుని అయితే మాత్రం పండించాలి. ఇదిగోండి ఈ విధంగా కట్టుకోవచ్చు. ఈ విధంగా కట్టుకునేసరికి ఏమవుద్దంటే ఇదిగోండి ఇక్కడ కొంచెం దీనికి గాలాడుద్ది అనమాట. మనం ఇవన్నీ తీసేస్తున్నాం, ఈ ఆకులని అన్ని ఎగస్ట్రా పుట్టిన మొక్కలు గడ్డి అంతా క్లీన్ చేసేసి చక్కగా ఈ విధంగా కట్టడం వల్ల ఇప్పుడు గాలాడుతుందా లేదా చెప్పండి. చక్కగా చుట్టూరు ఫ్రీగా గాలాడుతుంది కదా, లేదా ఆకులు కప్పేస్తున్నాయి కదా ఎండ తగలకుండా. అందుకు మీకు అలా కొంచెం ఆకులన్నీ పండాకులు ఎండాకులన్నీ తీసేసి కట్టేయండి అని చెప్తుంది అందుకనమాట. మరి టైట్ కట్టకూడదు, ఆకులు గాలాడదు, కుళ్ళిపోతాయి ఆకులు. లూజ్గా ఎంతవరకు దానికి కడితే బాగుంటుందో చూస్తే అంతవరకే కట్టండి తప్ప మరీ టైట్ చేసేవద్దు. అయితే ఇప్పుడు కట్టాము, బాగా కట్టిన తర్వాత ఇంకా ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు అన్నీ కూడా కట్టేస్తాను నేను. కట్టేసిన తర్వాత ఇంకా దీన్ని ఏం చెయ్యాలి అనేది చూద్దాం. చూడండి ఇప్పుడు బాగుంది కదా, చూడండి చక్కగా గాలి తగులుతుందా లేదా కుండీకి. ఇలా చేసేసుకోండి మనం, ఎందుకంటే పసుపు ఎక్కువ టబ్బులు ఏమి ఉండవు కదా మన దగ్గర ఉండేది. నేనైతే దగ్గర పది టబ్బుల వరకు ఉంటాయండి. ఏమేమి ఉంటాయి? మామిడి అల్లము, పసుపు, కస్తూరి పసుపు, నల్ల పసుపు, నాలుగు రకాలు పెట్టుకుంటాను అనమాట. నాలుగు రకాలు కూడా అన్ని కలిపితే దగ్గర పది కుండీలు అవుతుంది. ఆ పది కుండీలకి ఈ రోజు అయితే మాత్రం నేను పసుపు సంరక్షణ చర్యలు తీసుకుంటున్నాను. మా గార్డెన్ లో పసుపు అంతా కూడా అక్కడ ఆ లైన్ అంతా చూశారు, ఇంకొక లైన్ కూడా చూశారు. ఇది మధ్యలో కూడా ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక టబ్ ఉంది, అక్కడ ఒక టబ్ ఉంది, అటు ఒక టబ్ ఉంది. అలాగే ఇక్కడ కూడా చూసారా, ఇది మామిడి అల్లం అండి. ఇది మామిడి అల్లం మా మనవడు నేను నాటాము. ఇది అయితే మాత్రం మా చిన్న మనవడు నేను నాటామన్నమాట. అమ్మమ్మ నేను నాటుతున్న వేసవి సెలవులు కదండి, అప్పుడు మనం మే నెలలో కదా పెట్టుకుంటాం ఇవన్నీ కూడాను. వాళ్ళ సెలవులు వచ్చిన తర్వాత పసుపు పెట్టాను అనమాట. మా మనవడు నేను కలిపిన పెట్టిన మామిడి చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన అసలు ఎంత బూజుగా ఉంటే పాపం వీటికి ఎలా గాలి తగులుతుందండి పాపం. గాలి తగలక మనకి దుంప సరిగా రాదనమాట. చూసారు దుంప ఇలాగ వచ్చే టైం అనమాట. ఇదిగోండి దుంపలో ఇది ఇలా వేరు స్టార్ట్ అవుతుందంటే, ఇలా వేరు స్టార్ట్ అవుతుంది అంటే ఇది దుంపగా రెడీ అవుతుందని, అదిగోండి దుంప ఇలా రెడీ అవుతుంది అనమాట. కాబట్టి ఇదంతా కూడా ఇది మామిడల్లము, ఇదేమో పసుపు, ఇది కూడా పసుపే.
ఇదేమో నల్ల పసుపు. నల్ల పసుపు అయితే చక్కగా అందరికి పందిన ఎక్కువ వాడే నల్ల పసుపు వంటల్లో వాడం కదా, ఇది దీనికి దీని ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేశాను. నల్ల పసుపు పండిన తర్వాత మళ్ళీ దీని గురించి చెప్తాను. ఇప్పుడు మనం చెప్పుకునే ఇప్పుడు మన నల్ల పసుపు మన దగ్గర అప్పుడే లేదు కదా, ఇంకా మొక్కలే ఉన్నాయి కానీ పసుపు లేదు కదా. ఇదంతా కూడా నల్ల పసుపు అండి. నల్ల పసుపు కూడా దీని ఉపయోగాలు ఇవన్నీ కూడా ఒక వీడియో చేశాను, మీకు కావాలంటే చూడండి. అయితే ఈ నల్ల పసుపుని ఎందుకు పెంచుతున్నాను ఇంత ఎక్కువగా వంటల్లో వాడం కదా అనేసి అంటే అది స్ప్రెడ్ చేయడానికండి. అందరికీ ఒక రెండేసి దుంపలు ఇస్తూ ఉంటాను కొత్త వాళ్ళకి, వాళ్ళు పెంచుకుంటారనమాట. అలాగే మన గ్రూప్ లో షేర్ చేయడానికి, ఎవరైనా ఇంటికి వచ్చి నల్ల పసుపు అడిగితే ఇవ్వడానికి వాటికి పెంచుతుంటాను అనమాట. ఇదండి ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా నేనైతే మాత్రం చక్కగా ఇప్పుడు కట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా ఇక్కడ పెట్టకుండా వచ్చేసింది పసుపు చూడండి, పెట్టకుండా వచ్చింది కూడా ఎంత బాగా పెరిగింది చూడండి. ఇది కరివేపాకు మొక్క, ఇది కరివేపాకు మొక్క. దీనిలో నాకు సాయిల్ మిక్స్ లో ఎలా కలిసిపోయిందో కలిసిపోయింది. కలిసిపోయి చూడండి ఎంత బలంగా ఉందో ఈ ఒక్క మొక్క, <laughs> ఎంత బలంగా వచ్చేసింది చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులతోని. ఇదిగోండి పెద్ద పెద్ద ఆకులతోని. అలాగే ఇక్కడ ఒక టబ్బు పెట్టాను, ఇది కోల టబ్బు. ఈ కోల టబ్బులో కూడా పెట్టాను అనమాట. ఇదిగోండి ఈ కోల టబ్బులో కూడా పెట్టాను, ఇది కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ కూడా సేమ్ మీకు చెప్పిన ప్రాసెస్ లోనే కట్టేస్తాను అనమాట. కట్టేస్తే కొద్దిగా గాలి తగులుద్ది. అలాగే మీరు కూడా ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే మీ పసుపుని సంరక్షణ ఈ విధంగా చేసుకోండి. అయితే పసుపు కట్టేసిన తర్వాత ఏం చేయాలనేది మీకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, యాభై రూపాయల టబ్బులో పెట్టాను నల్ల పసుపు. ఇది యాభై రూపాయల టబ్బు అండి. ఎలా వస్తుందో అసలు యాభై రూపాయల టబ్బులో పసుపు వస్తుందా రాదా అని చిన్న ఎక్స్పెరిమెంట్ కోసం అయితే పెట్టాను అనమాట. చూడండి ఒకసారి, ఇదిగోండి బాగానే వస్తుంది. మొక్కలు అయితే బాగుంది, మరి పసుపు దిగుబడి ఎలా ఉంటుంది అనేది చూడాలి. దీనికి కూడా సగం ఆకులన్నీ ముదురాకులన్నీ తీసేసి ఒక కట్ట కట్టేద్దాం. చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్లు ఇలాగ యాభై రూపాయల టబ్బులోని ఒక తీగ జాతి పెట్టాను, వస్తుందా లేదా అని. అయితే అదైతే పెరుగుతూ ఉంది, వస్తుందా మరి తెలియదు. అది బెండకాయ మొక్కలు పెట్టాను, యాభై రూపాయల టబ్బులో బెండ మొక్కలు వస్తాయా అనేసి పెట్టాను. అందులో మూడు బెండ మొక్కలు పెట్టాను, మూడు వచ్చే మూడు బాగానే కాసాయి. కాకపోతే కొంచెం క్రాప్ అయితే తగ్గుతుంది. మన చిన్న టబ్బులో పెడితే చిన్నది వస్తుంది, పెద్ద టబ్బులో పెడితే పెద్దది వస్తుంది. ఇప్పుడు నా పసుపు పెట్టాము. లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే ఇలా ఎక్స్పెరిమెంట్ కోసమే యాభై రూపాయల టబ్బులోని మామూలు పసుపు పెట్టాను. పెడితే బాగానే వచ్చింది, ఒక అర కేజీ వరకు ఎక్కువే వచ్చింది. అందుకని ఇప్పుడు నల్ల పసుపు పెట్టి నాకు ఎక్కువ అక్కర్లేదు కదా, ఇది చాలు అని ఈ టబ్లో ఒకటి కూడా పెట్టాను. అక్కడ అందా ఇందాక అక్కడ చూసారు కదా, అందులో ఒకటి పెట్టాను అనమాట. ఈ విధంగా మనం సరదా సరదాగా ఎక్స్పెరిమెంట్లు కూడా మన గార్డెన్ లోనే దీన్ని కూడా కట్టేస్తాను.
పసుపు మొక్కల ఎరువు వేసే ముందు ఒకసారి హార్వెస్ట్ అయితే చేసేద్దామండి. హార్వెస్ట్ చేసిన తర్వాత ఎరువు వేద్దాం. ఇక్కడైతే నేనైతే నేతి బీరకాయ మన కోసాను, కానీ ఇది చూడలేదు, బాగా పెరిగిపోయిందండి. ఎంత లావుగాను చూడలేదు కదా, ఇంకా నయం అదృష్టం ముదరలేదనమాట. పర్వాలేదు, కూరకు బాగానే ఉంటుంది. చిన్న ముదిరిన నేతి బీరలో ఒక స్పెషల్ ఉందండి. ఇది చూడండి, ఇది నేతి బీరే, డార్క్ గ్రీన్ కలర్. పైన మేము చూడపోయేసరికి ముడత పడిపోయి హంసలాగా అయింది చూడండి, ఒక చేపలాగా.
అయితే ఏంటంటే నేతి బీర స్పెషల్ అంటే కొంచెం ముదిరినా కూడా పచ్చడి చేసుకుంటే బాగానే ఉంటుంది. మామూలు బీర ముదిరింది అనుకోండి పచ్చడికైనా కూరకైనా పీసు పీస్ అయిపోతుంది అనమాట. నేతి బీరలో ఆ స్పెషల్ ఉంది. ఇది ఒక రకం నేతి బీర. మొత్తం మూడు రకాల నేతి బీరలు అండి ఇక్కడ. నిన్నటి వీడియోలో రెండు చూస్తారు కదా, మళ్ళీ చూస్తారు ఇలా ఉన్నాయి. సంవత్సరం మొత్తం నేతి బీర బాగా వస్తుంటుంది మాకు. నేతి బీర సంవత్సరం మొత్తం తప్పకుండా వస్తాయండి. మనం చక్కగా ఎరువులు వేస్తూ ఉంటే మంచిగానే వస్తుంది. ఇదేదో కార్తీక మాసం క్రాప్ అనుకుంటారు కానీ కాదు, ఇయర్ మొత్తం వస్తాయి. మూడు మూడు వెరైటీస్, లాంగ్లో రెండు వెరైటీ, పొట్టి దాంట్లో ఒక వెరైటీ అనమాట. అలాగే ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ ఎరువు వేయడం అయితే చూపిస్తాను. ఇంతకీ ఏం ఎరువు వేస్తున్నాం అంటే మీ దగ్గర ఇది మా దగ్గర ఘనజీవామృతం అంటే వీడియోలో చూపించారు కదా, తెప్పించుకున్న ఘనజీవామృతం అయితే మంచిగా ఉంది, అది వేస్తున్నాను. మీ దగ్గర పశువుల ఎరువు కానీ ఘనజీవామృతం కానీ, అదే పశువులు అంటే ఆవుది మంచి ఎరువు కానీ ఉంటే తప్పకుండా వేయండి. లేదంటే జీవామృతమైనా తయారు చేసి వేయండి. ఈ దుంప స్టేజ్లో కంపల్సరీగా మనం పోషకాలు ఇవ్వాలి. సాయిల్ మిక్స్ చేసి పెట్టిందంతా కూడా ఇప్పుడు దుంప మనకి మొక్కగా మారడానికి, ఎంతవరకు పెరగడానికి అంతా అయిపోయే ఉంటుంది. ఆ మట్టిలో సారం మరి ఉండదండి. ఇక్కడ ఈ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మాత్రం మాన్యూల్స్ కంపల్సరీగా అందిస్తేనే చక్కగా మనకి లోపల దుంపలు మంచిగా ఏ కుళ్ళు రాకుండా పుష్టిగా పెరుగుతాయి అన్నమాట. పెరగాలంటే మన నేను అంత నా దగ్గర ఘనజీవామృతం ఉంది, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది ఏంటి, వర్మీ అవ్వచ్చు, ఘనజీవామృతం అవ్వచ్చు, అలాగే ఇంకా అసలు మన కిచెన్ కంపోస్ట్ అవ్వచ్చు, పశువుల ఎరువు అవ్వచ్చు, ఏది ఉంటే అది కంపల్సరీగా ఇవ్వండి. ఏమీ లేకపోతే అర్జెంటుగా గ ద్రవజీవామృతమైన తయారు చేసి ఇవ్వండి. ఇలా మొక్క మొదటిన కొద్ది కొద్దిగా వేసేస్తున్నాను. దుంపలు ఇంక మొక్క దగ్గర మట్టి ఒకసారి లోతుకి వెళ్ళిపోయి దుంపలు పైకి కనిపించేస్తాయి. ఆ టైంలో ఏమైనా ఉన్నదంటే కొంచెం మట్టి కూడా సాయిల్ మిక్స్ కూడా కొంచెం వేసేయండి. సాయిల్ మిక్స్ కూడా కొంచెం వేసేస్తే మనకి దుంపలు పైకి పాడైపోకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ కొంచెం మట్టితో కప్పాలి వాటిల్ని. ఇలా ఎరువుగా మాత్రం అయితే నేను మొక్కలన్నింటికి కూడా ఈ విధంగా వేసాను. ఇది టబ్స్ ఇవన్నీ మొత్తం తాళ్ళు కట్టేసామండి అన్నిటికీ. ఇంకా అన్ని కట్టడం చూపిస్తే ఇంకా మీకు వీడియోలు ఎంత అయిపోతుందని ఎలా కట్టాలో చూపించిన తర్వాత మొత్తం టబ్బులన్నీ కట్టేశాను. ఈ విధంగా మొక్కలన్నింటికి కూడా ఘనజీవామృతం పౌడరు వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏది ఉంటే అది వెయ్యండి, తప్పనిసరిగా వెయ్యాలి, లేకపోతే దుంపలు వీక్ అయిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే ఈ pasupu caring ఏం చేయాలంటే ద్రవ జీవామృతం తయారు చేయాలనుకుంటున్నాను. తయారు చేసినప్పుడు మీకు ఒక వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తాను. అప్పుడు కూడా మీరు ఒకసారి చూద్దురు కానీ ఎవరైనా తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుంది. లేదంటే ఎప్పటికప్పుడు మా వీడియో ద్రవ జీవామృతం ఎప్పుడు చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. గోదావరితంగా ఇలా విధంగా చేయడం వల్ల ఆ మంచి క్రాప్ని అయితే మనం తీసుకోగలం అన్నమాట. ప్రతీది కూడా గోదావరితంగా మనం చేస్తాం కదా, పశువుల ఎరువు, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ కూడా గోవు నుంచి వచ్చినవే, గో ఉత్పత్తులు ఇవన్నీ కూడాను. ఇలాగా పసుపు సంరక్షణ అయితే మాత్రం ఈరోజు వీడియోలో నాకైతే చాలా సంతోషంగా ఉంది మీకు అందరికీ తెలియజేసినందుకు. రోజు అనుకుంటున్నాను గాలి తగలడం లేదు, సాయిల్ కూర్చొని ఎంత బాగా గాలి తగులుతుందో ఈ నల్ల పసుపు దగ్గర. గాలి తగలడం లేదు అసలు, పసుపు తొందర పాడైపోద్దేమో, ఎప్పుడు చేస్తాను ఆ వీడియో, గబగబా ముందు మొక్కలు పసుపును రక్షించుకోవాలని తొందరపడేదాన్ని. ఈ రోజుకి అయిందనమాట. అనుకుంటాం కానీ ఒక రోజు అసలు ఖాళీ ఉండదండి. ఈ విధంగా అయితే మొత్తం ఎరువు అయితే వేసేసాను. ఇంకా గార్డెన్ అంతా వేయడం చూపిస్తే మీకు వీడియోలు అంతే అయిపోతుంది కదా, అలా వేసేయండి. ఇప్పుడైతే హార్వెస్ట్కి అయితే నేను రెడీ రెడీగా బాస్కెట్తో రెడీగా ఉన్నాను. ఈ రోజు హార్వెస్ట్ అయితే బీరకాయలు ముందు చూసేసారు కదా, నేతి బీరకాయలు ఒక మూడు దొరికేసినాయి, చక్కగా బతికేవచ్చు. ఇక్కడ గోంగూర ఒకే ఒక మొక్క ఉందండి, ఆ చెట్టు నిండా ఆకే. చూడండి, ఇది ఒక రకం గోంగూర అనమాట. ఇదిగోండి ఇలా ఈ టబ్బులో డ్రాగన్ ఫ్రూట్ టబ్బులో ఒక విత్తనం పడి వచ్చిందనమాట ఈ మొక్క. అంటే మనం ఎండిపోయిన మొక్కలవన్నీ విత్తనాలు నేను ఇలాగ ఎండిపోయిన గింజలు ఇలా వేసేస్తూ ఉంటాను. ఎప్పుడు ఎక్కడ ఏ జర్మినేషన్ అవుతాయో నాకు తెలియదు. మొత్తం కోసేసా చూడండి, ఇది ఎంత వచ్చింది. ఒకే ఒక్క మొక్కకి బాస్కెట్ నిండిపోయింది, ఒక ఇంటికి చాలు. అసలు మా గార్డెన్ అంతా గోంగూర కోస్తే నిలవ పచ్చడి పెట్టుకునే అంత వస్తుందండి వారం వారమును. చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి ఒక్కో రెసిపీస్ ప్లాన్ చేస్తూ ఉంటాను. అది మీరు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నారు కదా. పాత వాళ్ళు రెగ్యులర్గా వీడియోలు చూసారు కదా, నేను గోంగూరతో ఏ ఏ రెసిపీలు చేస్తున్నానో మీకు చెప్పక్కర్లేదు వచ్చి. <laughs> అయితే ఇక్కడ ఒక మొక్క ఉందన్నమాట, వంగ మొక్కల్లో ఒకటి. అలాగా కూరగాయల మొక్కలు ఒక్కొక్క విత్తనం పడేస్తూ ఉంటే ఇలా పుడుతూ ఉంటాయి. ఆకుకూరే కాబట్టి పర్వాలేదు కాబట్టి కొంచెం ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి కింద, ఇంకా పెరగలేదు. ఇది మాత్రం బాగా పెరిగి వారం వారం గుప్ప చాలా గంపడంత ఆకుకూర వస్తుందండి. అక్కడక్కడ నాలుగు మొక్కలున్నా కూడా చాలన్నమాట. తోటకూర, గోంగూర ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను కదండి. గోంగూరలో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. ధనాసు గోంగూర, మందార గోంగూర, పుల్ల గోంగూర, గుంటూరు గోంగూర, ఇలాగా ఎన్ని పేర్లు ఉన్నాయంటే తెల్ల గోంగూర ఇవన్నీ కూడాను. ఇది కొంచెం ఇది జిగురు తక్కువ ఉంటుంది. జిగురు తక్కువ ఉంది ఏం చే ఇప్పుడు నేను కోస్తున్న గోంగూర పేరు అయితే మాత్రం ఇది ధనాసు గోంగూర అది అంటారండి దీనికి. ఇది జిగురు తక్కువ ఉంటుందండి, ఏమన్నా నిలవ పచ్చడి పెట్టుకుంటారు ఎక్కువగా దీన్ని మాత్రం. పుల్ల గోంగూర అంటే చూసారా, అదైతే విపరీతమైన జిగురు చక్క భలే బాగుంటుందండి అది పచ్చడికి మాత్రం కమ్మగా పుల్లగా బాగుంటుంది అనమాట. ఇది కూడా పుల్లగానే ఉంటుంది కానీ కొంచెం జిగురు తక్కువ ఉంటుంది. సింటెక్స్ డబ్బాలో ములం చెట్టు ఉంటుంది తెలుసు కదా, ములం చెట్టు మొదటన గోంగూర చెట్లు, బెండ చెట్లు కూడా కొంచెం ప్లేస్ ఉండేసరికి అయితే పెట్టేశాను. బెండకాయలు వస్తున్నాయి, గోంగూర వస్తుంది, పైన మునగ చెట్టు కూడా బాగానే పెరుగుతుంది. అంటే అంత ప్లేస్ అంత ఎరువులు మనం ఇస్తున్నాం కాబట్టి. ఇదంతా కూడా ఇప్పుడు కొయ్యాలండి. ఎండ అయితే మాత్రం విపరీతంగా చాలా బాగా వచ్చేసింది. తెల్లవారు ఏడు గంటలకి ఎండ ఎక్కిపోయింది. ఇంకా ఫాస్ట్గా మనం ఇవన్నీ కోసుకొని కింద దిగిపోవాలి, లేకపోతే ఇంకా మొత్తం హీట్ స్టార్ట్ అయిపోయింది. ఆరు గంటలకే పైకి వచ్చినా కూడా ఏడు గంటలకి ఎండ ఎక్కిపోతుంది అనమాట. ఇది ఇక్కడ చూసారు కదా బెండ మొక్కలు యాభై టబ్బులు అన్నాను కదా, ఈ బెండ మొక్కలు కాసి కాసి చాలా అలసిపోయినాయి అవి. చూడండి ఇప్పుడు ఇంకా బాస్కెట్ నిండిపోయింది. బకెట్ పట్టుకొని బయలుదేరాను. ఇంకా నేను బకెట్ పట్టుకొని ఇక్కడ ఈ లైన్లో రెండు మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే ఒక దగ్గర పెట్టను కదండి, ఎక్కడ ఆ టైం చేతిలో విత్తనాలు ఉన్న టైంకి ఎక్కడ ఏ టబ్బు గార్డెన్ తిరిగి అక్కడ పడేస్తూ ఉంటారు అనమాట విత్తనాలు. అండ్ మొండి గోంగూర మీద కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుందండి, విత్తనమే పెట్టక్కర్లేదు, కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది. మీకు ఏమైనా ఇది నచ్చింది గోంగూర సీడ్ మనం ఉంచలేము అనుకుంటే బకెట్ నిండిపోయింది చూసారా, ఆ కొమ్మను పెట్టేసుకోవచ్చు మనం. పెట్టేసుకుంటే మళ్ళీ సేమ్ గోంగూర మనకి వచ్చేస్తుంది. సీడ్ కోసం మళ్ళీ మనం వెతకక్కర్లేదు. ఒక బకెట్ గోంగూర, ఒక బాస్కెట్ నిండిపోయింది. రెండు కలిపి ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ అయితే మంచి మంచి బీరకాయలు, మంచి మంచి గోంగూర గార్డెన్లోని వచ్చామంటే దిగేది అసలు ఖాళీ చేతులతో దిగేది అనేది ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ లేదండి. చూస్తున్నారు కదా, ప్రతిరోజు నా వీడియోలు ఫాలో అయ్యేవారు ఎవరు చూడడం వాళ్ళంటే ప్రీవియస్ వీడియోలు ఒకసారి అయితే చూసేయండి. ప్రతిరోజు మీ గార్డెన్లోనే వండుకుంటాం, బయట అసలు మార్కెట్కి వెళ్ళే కొనాల్సిన అవసరం లేకుండా మాకైతే మంచిగా ఇలాగ వస్తున్నాయి. రోజు కొద్ది కొద్దిగా ఇలా హార్వెస్ట్ చేస్తూ ఎప్పుడు ఖాళీ చేతులతోనైతే దిగేది లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని మీ నోటిఫికేషన్ ఉదయాన్నే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మరి తప్పదు కదా. Bye bye.